నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం హాట్ చర్చ ఏమిటంటే పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక. ఖచ్చితంగా నేను ఈ వీడియో చేసే సమయానికి ఇంకా పన్నెండు గంటల్లో పోలింగ్ ప్రారంభం కాబోతున్నది. ఈ జడ్పీటీసీ ఎన్నిక ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది అంటే, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక పట్టుదల పట్టారు. అదేమిటంటే పులివెందులలో ఉన్నటువంటి జడ్పీటీసీ ఎన్నికను ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లోనే ఏమీ లేదు అని నిరూపించాలనేటువంటి ఒక తాపత్రయం వారికి కనిపిస్తుంది. మంచిదే. ఇప్పుడు కూడా ఎన్నికల సమయంలో ఎదుటి పార్టీని ఓడించాలని అనుకోవటం రాజకీయం. కానీ ఆ ఓటమి కూడా అన్యాయంగా, అక్రమంగా, అవినీతికి పాల్పడి అన్ని వ్యవస్థల్ని మలినం చేసి అన్ని వ్యవస్థల్ని ఉపయోగించి ఏదో ఒక విధంగా ఎన్నిక కావాలి, తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలనే తాపత్రయం ప్రతి క్షణం కనిపిస్తూ ఉంది. దీనికోసం ఎన్ని అడ్డదారులు తొక్కాలో అన్ని అడ్డదారులు తొక్కారు. డబ్బు ఉపయోగిస్తున్నారు ప్రస్తుతం. అంతకుముందు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించారు, దాడులు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కుటుంబ తగాదాలను కూడా ఉపయోగించుకొని ఏదో ఒక విధంగా పదివేల ఆరు వందల ఒక్క ఓట్లు కలిగినటువంటి ఈ జడ్పీటీసీ సెగ్మెంట్లో గెలవాలని అనుకుంటున్నారు. స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిగితే వైసీపీదే ఘన విజయం అనేది ఎవరిని అడిగినా ఏ నోట విన్నా వినిపిస్తుంది. కానీ స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరుగుతాయా, జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. చిత్రం ఏంటో తెలుసా? ఈ ఊర్లో ఓటరు ఆ ఊరికెళ్ళి ఓటు వేయాలి, ఆ ఊర్లో ఓటరు ఈ ఊరికొచ్చి ఓటు వేయాలి. ఈ విధంగా లేటెస్ట్గా ఎన్నికల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ గురై బూతులు అటు ఇటు మార్చేసింది. అంటే స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితులు లేకోకుండా చిత్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా చేసి ఓట్ల పోలింగ్ శాతాన్ని అత్యధికంగా తగ్గించేయాలి. అంటే వైసీపీకి ఓటు వేయాలి అనుకునే వాళ్ళకి ఓటు వేయటం ఒక భారం కావాలి. నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఓటు వేయటం కంటే కాముగా కూర్చోవటం బెటరు అనేటువంటి భావన కలగాలి ఒకటి. ఒకవేళ ఈ నాలుగు కిలోమీటర్లు నడిచి వెళితే మధ్యలో అనేకమైన అడ్డంకులను సృష్టించాలి. అది తెలుగుదేశం కార్యకర్తలతోనో లేక పోలీసులతోనో తగాదాలు పడో ఏదో ఒక విధంగా పోలింగ్ శాతాన్ని గణనీయంగా తగ్గించి వేసి వైసీపీని ఓడించాలి అనేటువంటి ఒక కుట్ర చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది పూర్తిగా ఎస్టాబ్లిష్ కూడా అయిపోయింది. రాష్ట్రంలో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలుస్తారు వైసీపీ. అది ఏమిటి? ఖచ్చితంగా ఎన్నికలు స్వేచ్ఛగా జరిగితే, స్వేచ్ఛగా జరగకపోతే గెలవకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాలు ఎక్కడైనా వెలువడుతున్నాయి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాల మలినం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఉపయోగించుకొని గెలవాలనేటువంటి తాపత్రయం. గెలిచి ఏం సాధిస్తారంటారు? నాకు అర్థం కాలేదు. గెలిచి మీరు ఏమైనా సాధించగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి గారి పని ఇంతటితో అయిపోయిందని ప్రజలు అనుకుంటారా? అసలు మీరు గెలుస్తారా? రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యేటటువంటి ఈ ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది? ఇదే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తెలుసుకుంటున్నటువంటి అంశం. కేవలం ఒక జడ్పీటీసీ, అది కూడా పదివేల ఆరు వందల ఒక్క ఓట్లు కలిగినటువంటి జడ్పీటీసీ గురించి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదో ఒక విధంగా పులివెందులలో పులివెందుల జడ్పీటీసీని తెలుగుదేశం గెలుచుకుని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది అని అనిపించాలని కదా మీ ప్రయత్నం. ఇప్పుడు ఏమనుకుంటున్నారు జనం? చంద్రబాబు నాయుడు గారు పని అయిపోయింది, కూటమి ప్రభుత్వం పని అయిపోయింది. దానికి ఉదాహరణలు కనిపిస్తున్నాయి, తార్కాణాలు కనిపిస్తున్నాయి. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా లక్షలాది ప్రజలు వస్తున్నారు ఒకటి. రెండవది, ప్రతి సంక్షేమ కార్యక్రమం అమలులోనూ చేసినంతవరకు అన్ని అబద్ధాలు, క్రమం లేకోకుండా చేయటం. ఫ్రీ బస్సు అన్నారు, కేవలం రెండు మూడు బస్సుల్లోనే మాత్రమే అవకాశం ఇచ్చారు, మొత్తంగా ఎగ్గొట్టేశారు. ఇలా ఒకటి కాదు, అమలు చేసినటువంటి కొన్ని పథకాలు కూడా అరకొరగానే అమలు చేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారి పని, కూటమి ప్రభుత్వం పని అయిపోయిందని పద్నాలుగు మాసాల్లోనే రాష్ట్ర ప్రజానీకం అనుకుంటుంటే ఏదో ఒక విధంగా పులివెందుల్లో పులివెందు జడ్పీటీసీని గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని అనిపించాలనే తాపత్రయం మాత్రమే వారిలో కనిపిస్తూ ఉన్నది. రాష్ట్రంలో ఎన్ని జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయండి? కేవలం పులివెందుల ఒంటిమిట్టనే ఎందుకు ఎన్నికల కమిషన్ ప్రకటించింది? ఇది కూడా కుట్రలో భాగమే కదా. కాబట్టి అటు చేసి ఇటు చేసి ఎటు చేసినా మీరు రేపు ఒకవేళ పొరపాటున, నాకు తెలిసి గెలిచే అవకాశమే లేదు తెలుగుదేశం, ఒకవేళ పొరపాటున గెలిచినా అది గెలిపే కాదనేటువంటి భావన కలుగుతుంది. ఇంత కష్టపడవలసినటువంటి అవసరం ఉందో ఆఫ్టర్ ఆల్ జడ్పీటీసీ ఎన్నిక గురించి? కాకపోతే ఒక అంశాన్ని మాత్రం చాలా స్పష్టంగా మనం ఇక్కడ ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు కుట్రలు కుతంత్రాలు చేయటంలో ఆయన మించిన వారు ఎవ్వరూ లేరు. ధనాన్ని ఖర్చు పెట్టడంలో కూడా ఆయన మించిన వారు ఎవ్వరూ లేరు. తమ శక్తినంతా కేవలం ఒక పులివెందుల జడ్పీటీసీకి మాత్రమే ఉపయోగించే స్థితికి దిగజారిపోవటం చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏది ఏమైనా అసలు పులివెందుల జడ్పీటీసీని కూటమి గెలుస్తుందా లేక మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుచుకుంటుందా అనే విషయం ఇవాళ తేలకపోవచ్చు, పద్నాలుగో తారీఖున తేలవచ్చు. కానీ రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగేటటువంటి పోలింగ్ సరళిని బట్టి ఒక అవగాహనకు రావడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నా. నిజం చెప్పాలంటే పులివెందుల ఎన్నిక యునానిమస్గా వదిలేయాలి చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏంటంటే అక్కడ నిలబడుతున్నటువంటి వ్యక్తి చనిపోయినటువంటి జడ్పీటీసీ కుమారుడు కాబట్టి యునానిమస్గా వదిలేయాలి. సరే, ఆ జ్ఞానం ఎలాగూ లేకపోయినా దీన్ని ఒక వ్యూహాత్మకంగా దీన్ని ఏదో ఒక విధంగా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది రాష్ట్రంలో నిరూపించాలని పడుతున్న తాపత్రయానికి చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోవటాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారి పతనం ప్రారంభమైందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎనీహౌ, రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగేటటువంటి పోలింగ్ సరళిని బట్టి, అక్కడ జరుగుతున్నటువంటి విధానాలను బట్టి రేపు నాకు తెలిసి చెదురుమదురు సంఘటనలు జరిగేటటువంటి అవకాశం ఉంది. పొరపాటున పెద్ద పెద్ద సంఘటనలు కూడా జరగడానికి కూడా స్కోప్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని, జరిగే విధంగా కూడా ప్రభుత్వం, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. న్యాయస్థానాలు కూడా దీని మీద దృష్టి పెట్టినటువంటి అంశాన్ని ఇవాళ మనం చూసాం. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఒక దాడికి సంబంధించి పెద్ద ఎత్తున ఊరేగింపు కూడా చేశారు, శాంతి యాత్రని. దానిలో నూట యాభై మంది మీద కేసు పెట్టారు. వాళ్ళందరినీ ఈరోజు సాయంత్రం, అంటే పోలింగ్ ముందు రోజు సాయంత్రం అరెస్ట్ చేయాలనేటువంటి కుట్ర ఒకటి జరుగుతూ ఉందనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టుకు వెళితే న్యాయస్థానం వాళ్ళని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేసినటువంటి సందర్భాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాను.